Welcome to S4 Sowmya news. Dasara సెలవు చలో hyderabad, అందరిలాగా మేము కూడా వస్తున్నాము. మీకు ఈరోజు ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మనము యాక్చువల్గా నార్కెట్పల్లి మనము ఎన్నింటికి వచ్చేసామంటే 3:30కి వచ్చేసాము. ప్రజెంట్ 6:20. ఇంతవరకు మనం రామోజీ ఫిలిం సిటీ రాలే, అంటే 3 అవర్స్. మేము ఎక్కడ స్టార్ట్ అయ్యాము? గుంటూరులో స్టార్ట్ అయ్యి గుంటూరు నుంచి పిడుగురాళ్ళ వరకు లైవ్ ఇచ్చి, గుంటూరులో 11కి స్టార్ట్ అయితే 11 నుంచి 3:30కి మేము ఇక్కడికి వచ్చేసామంటే 12, 1, 2, 3, 4.5 అవర్స్. 4.5 అవర్స్లో అక్కడికి వచ్చామంటే ఆల్మోస్ట్ ఒక 150-200 కిలోమీటర్స్ దాకా, 150, 180 అనుకుంటా, ఒక 50, 50, 100, ఓకే, 180, 180, 200 కిలోమీటర్స్ దాకా ఉన్నట్టుంది. 4 అవర్స్లో వచ్చాం. అంటే అది 1 అవర్ అక్కడ మళ్ళీ లైవ్ ఉంది కాబట్టి. ఇక్కడ నకరికల్ నార్కెట్పల్లి నుంచి 3 అవర్స్ అయిపోయింది. ఇంతవరకు రామోజీ ఫిలిం సిటీ రాలా. ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే 80 కిలోమీటర్స్. అంటే గంటకి 25 కిలోమీటర్స్ కూడా రాలేకపోతున్నాం. గంటకి 25 కిలోమీటర్స్ కూడా మనం జర్నీ చేయలేకపోయాం అనమాట. ఈ రూట్లో మెయిన్గా చిట్యాల దగ్గర హెవీ ట్రాఫిక్, అంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ. చిట్యాలలో ఫ్లైఓవర్ కడుతున్నారు, ఆ ఫ్లైఓవర్ వల్ల జామ్ అయింది. చిట్యాల దాటి ఒక 5 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత అక్కడ ఒక ఫ్లైఓవర్ కడుతున్నారు, ఆ ఫ్లైఓవర్ వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మాకు ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ అక్కడే వెళ్ళిపోయింది. ఒక 1 అవర్ అబవ్ పోయింది అక్కడ. అక్కడ నుంచి మళ్ళీ వచ్చిన చౌటుప్పల్ దగ్గర కొద్దిగా ట్రాఫిక్ ఉంది. ఆ టోల్ గేట్ దగ్గర అయితే ట్రాఫిక్ ఏం లేదండి, ఫ్రీగానే ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ట్రాఫిక్ అంతా చిట్యాల దగ్గర జామ్ అయిపోవడం వల్ల ఏమైపోయిందంటే టోల్ గేట్ దగ్గర ట్రాఫిక్ ఫామ్ అవ్వలేదు. ఇప్పుడు టోల్ గేట్ దాటిన తర్వాత మనకి చౌటుప్పల్ దగ్గర కొద్దిగా ఉంది. ఇంకా మిగిలిన ఏరియాలో పెద్దగా ట్రాఫిక్ అంటే జామ్ అయింది సందర్భం అయితే మనకి ఎదురవ్వలేదు. కానీ కొద్దిగా స్లోగా వన్ బై వెహికల్ ఆగకుండా వెళ్ళిపోతూ ఉండే అలాంటి ట్రాఫిక్ ఉంది.
ఇప్పుడు చిట్యాలలో పరిస్థితి ఫుల్ జామ్ అయిపోయిందని చెప్పిన ఇన్ఫర్మేషన్ మాకు. ఎందుకంటే మా బ్యాక్ సైడ్ మా వాళ్ళు వస్తున్నారు. ఇంకోటి 2 అవర్స్ మనం హైదరాబాద్ సారీ అద్దంకి నుంచి మనం వస్తామంటే కృష్ణానది దగ్గర దాచేపల్లి దామలచెరువు దగ్గర కృష్ణా మన తెలంగాణలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆ కృష్ణా నది ఎంట్రన్స్ లో అక్కడ కూడా ట్రాఫిక్ ఆగిపోయింది. కృష్ణానది మన బ్రిడ్జ్ ఎక్కుతాం కదా, అక్కడ మనకి మన బోర్డర్ చెక్ పోస్ట్ దాటిన తర్వాత కృష్ణానది బ్రిడ్జ్ ఎక్కుతాము. ఆ బ్రిడ్జ్ ఎక్కే దగ్గర కూడా మా ఫ్రెండ్స్ ఒకరు వస్తా ఉంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయిందని చెప్పని వాళ్ళు చెప్పారు. అక్కడ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ దాకా వెయిట్ చేశారంట. 30 మినిట్స్ తర్వాత వాళ్ళకి క్లియరెన్స్ అయిపోయి వచ్చారు. ప్రజెంట్ వాళ్ళు నల్గొండ దగ్గర వస్తున్నారు. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫిలిం సిటీకి దగ్గరలోకి రీచ్ అవుతున్నాం. అంటే ఇప్పుడు ఈ రూట్లో మెయిన్ ట్రాఫిక్ ఎక్కడి నుంచి ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే నకరికల్లు నుంచి చిట్యాల వరకు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రస్తుతానికి టోల్ గేట్ దగ్గర క్లియరెన్స్ గానే ఉంది. టోల్ గేట్ దాటిన తర్వాత మనకి ఇంకో మీరు ముందుగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనకి విజయవాడ సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఇబ్రహీంపట్నం వరకు ట్రాఫిక్ ఉంది. ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత కొద్దిగా క్లియర్గా ఉంది. నెక్స్ట్ మనకి డైరెక్ట్ ఇక్కడే నకరికల్లు నుంచి చిట్యాల వరకు, చిట్యాల దాటిన తర్వాత 5 కిలోమీటర్స్ తర్వాత అక్కడ 2 ఫ్లైఓవర్స్ వర్క్ నడుస్తూ ఉంది. ఆ 2 ఫ్లైఓవర్స్ వర్క్ జరిగే దగ్గర మనకైతే ప్రాబ్లంగా ఉంది, బాగా ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ. అది దాటిన తర్వాత మనకి ఇంకెక్కడ ట్రాఫిక్ జామ్ అయింది అంటే పెద్దగా చౌటుప్పల్లో కొద్దిగా జస్ట్ ఒక 20 మినిట్స్ అయింది. చౌటుప్పల్లో అయితే పోలీస్ ఫోర్స్ బాగా ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ట్రాఫిక్ పోలీసులు ఉండి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ చేసేస్తున్నారు. ఈ నైట్ మాత్రం నైట్ వెహికల్స్ ఎవరైతే వస్తున్నారో మాత్రం వాళ్ళు చాలా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్డు బ్లాక్ అయిపోయినాయి. నకరికల్లు నుంచి చిట్యాల వరకు అయితే కంప్లీట్ బ్లాక్ అయిపోయింది. అట్లాగే మన ఒంగోలు నుంచి అద్దంకి నుంచి వచ్చే వాళ్ళకైతే మాత్రం కృష్ణానది ఎంట్రన్స్ లో అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అక్కడ ఆగుతున్నాయి వెహికల్స్. ఈ క్రౌడ్ అంతా మన చెక్ పోస్టుల దగ్గర కూడా జామ్ అవుతుంది. వాటర్ బాటిల్స్ అవి తెచ్చుకుంటే తెచ్చుకోండి, లేకపోతే మీ ఇష్టం అది. ముఖ్యంగా మీకు ఇంకో విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఫుడ్ మాత్రం మీ వెహికల్స్ లో తెచ్చుకోండి ఇంటికా నుంచి. ఎవరైనా వచ్చేవాళ్ళు తిని బయలుదేరి వస్తున్నా కూడా స్నాక్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా అవసరమైతే మాత్రం తెచ్చుకోండి. ఎందుకంటే ఈ దారిలో హోటల్స్ లో ఫుడ్ లేదు. వాళ్ళు ఏదో ఒక ఐటెం చెప్తున్నారు, ఆ ఐటమే తీసుకోవాల్సి వస్తుంది. వేరే ఐటమ్స్ ఏం అడిగినా ఉండలేదు. రెగ్యులర్ ఐటమ్స్ మామూలుగా మనం అడిగిన ఐటమ్ అయితే ఉండటం లేదు. మేము ఒక ఇక్కడ విలేజ్ ఆర్గానిక్ అని చెప్పి దాంట్లో ట్రై చేసాము. దాంట్లో ట్రై చేస్తే వాళ్ళు ఓన్లీ దాని పేరు ఏం పేరు, పెసర పునుగులు మాత్రమే ఉండే అన్నారు. అవి చాలా చీప్. మనకి 20 రూపాయలు ఇచ్చే పునుగులు వాళ్ళు 160 రూపాయలకి ఇస్తున్నారు.
అందువల్ల ఏంటంటే మీరు ఈ రూట్లో పెట్రోల్ బంకుల్లో 2 బంకుల్లో అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టుంది. అదేవిధంగా మీకు ఏ పెట్రోల్ బంక్ దగ్గర చూసుకున్నా కూడా నకరికల్లు దాటిన కాడ నుంచి కొద్దిగా క్రౌడ్ ఉంది. నకరికల్లు నుంచి చిట్యాల వరకు, చిట్యాల దాటి ఒక 10 కిలోమీటర్లు వచ్చే వరకు, అక్కడి నుంచి మేము వచ్చేటప్పుడు నేను చెప్పే న్యూస్ ఎప్పుడంటే 4:30 ఆ టైంలో. అక్కడి నుంచి కొద్దిగా పర్వాలేదు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత అంబర్పేట దగ్గర, సారీ చౌటుప్పల్ దగ్గర కొంత ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. అక్కడ ఎప్పటికప్పుడు పోలీసులు క్లియర్ చేస్తూ ఉన్నారు. అది దాటిన తర్వాత పెద్దగా ఏమీ లేదు. కాకపోతే ఇప్పుడు మనకి నకరికల్ నుంచి ఇప్పుడు స్టిల్ ఇంకా మేము రామోజీ ఫిలిం సిటీ రీచ్ అవ్వలేదు. మ్యాక్సిమం ఒక 10 నిమిషాలు రీచ్ అవుతాం అనుకుంటా. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గరకి ఎంట్రన్స్ లో కూడా ట్రాఫిక్ జామ్ అయినట్టుంది. ఇక్కడ మెయిన్ గా మనం అబ్జర్వ్ చేసుకుంటే ఎక్కడైతే ఒక విలేజ్ కానీ ఒక టౌన్ కానీ వస్తున్నాయో రోడ్డు మీద, అక్కడ మాత్రం కన్ఫామ్ గా ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి. యూటర్న్ దగ్గర కూడా జామ్ అవుతుంది. మీరు బాగా గమనించి అలర్ట్గా రావాలి. నెక్స్ట్ మీకు అప్డేట్ మీకు ఇస్తామండి. మీరు ముఖ్యంగా మాత్రం ఇక్కడ రోడ్ సైడ్ ఉండే హోటల్స్ మీద వాటి మీద మాత్రం డిపెండ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో మీరు మాత్రం రావద్దు. హోటల్లో చెత్త చెదారం పెడుతున్నారు. ఆ హోటల్లో వాడి తాగాల్సి వస్తుంది. వాటర్ మెలన్ కొద్ది క్లాస్గా చెప్పుకుంటే వాటర్ మెలన్ జ్యూస్ ఒకటి మాత్రమే మాకు ఒక 2-3 జ్యూస్ స్టాల్స్లో అది మాత్రమే కనపడింది. అది అన్సీజనల్ ఫ్రూట్ యాక్చువల్గా, మరి వాళ్ళకి ఎట్లా అవైలబిలిటీ ఉందో మనకు తెలియదు. ఇంకో విషయము, పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ 2 బంకుల్లో అయితే అవుట్ ఆఫ్ స్టాక్ మేము చూసాము. ఇంకోటి సిఎన్జితో వచ్చే వాళ్ళు మాత్రం ఇక వాళ్ళు ఇప్పుడు ఆ సిఎన్జి బంక్ ఒకటి చూశాను. అది మనకి హైదరాబాద్లో నైట్ పూట క్యాబ్ డ్రైవర్లు అయితే ఏ విధంగా పెట్టుకుంటారో పాపం అదే విధంగా కొంతమంది వెహికల్స్ సిఎన్జి వాళ్ళు పెట్టుకుని ఉన్నారు. సిఎన్జితో వచ్చే వెహికల్స్ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడైతే స్టార్ట్ అవుతారో అక్కడే నింపుకోండి, అక్కడ దగ్గర విలేజెస్లో. నా సజెషన్ అయితే ఈ నైట్ అయితే వెహికల్స్ ఇండివిజువల్ అంటే సెల్ఫ్ డ్రైవ్ వెహికల్స్ రాకుండా ఉండటం మంచిది. ఎస్పెషల్లీ గుంటూరు నుంచి వచ్చే వాళ్ళు మాత్రం అస్సలు రావద్దు. గుంటూరు నుంచి వచ్చే వాళ్ళు మాత్రం అస్సలకి రావద్దు. కృష్ణానది దగ్గర కూడా ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంది, అది కూడా చూసుకోవాలి. కృష్ణానది దగ్గర నకరికల నుంచి చిట్యాల దాటే వరకు, చిట్యాల దాటిన తర్వాత మళ్ళీ ఒక 5 కిలోమీటర్లకి ట్రాఫిక్ జామ్ అయింది. అది దాటిన తర్వాత మనకి చోటు అంటే మిగిలిన ఏరియా ఏదో ఫ్రీగా ఉందని కాదు, ఇక్కడ నేను చెప్పిన ఏరియాస్లో ఏంటంటే కంప్లీట్ జామ్. ఒక 1 కిలోమీటర్ వెళ్తానికి 30 మినిట్స్ పడుతుంది. మనం ఈవినింగ్ ఆఫీస్లో అయిపోయిన తర్వాత హైటెక్ సిటీ నుంచి కానీ మనము హౌసింగ్ బోర్డు జేఎన్టీయూ దగ్గర కానీ ఏ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతుందో ఆ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు వెహికల్స్ అన్ని ఏ విధంగా జామ్ అయినాయి చూస్తున్నారు కదా, ఇది కొద్దిగా బెటర్, ఇంకా మూవ్ అవుతున్నాయి. ఇందాక అక్కడ మూవ్మెంట్ కూడా లేదు ఆ విధంగా.
సరిగా క్యారీ చేయండి. వాటర్ బాటిల్స్ అవి అయితే దొరుకుతున్నాయిలేండి. మరి ఏంది ఇదేందో ఒక మనం ఒక తిరునాళ్ళకి ఏదన్నా వెళ్ళినప్పుడు కానీ పరిస్థితి ఎలా ఉంటుంది? బస్సుల టికెట్స్ కూడా హెవీ రేట్స్ ఉన్నాయి, ముగ్గురు కూడా వస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఇప్పుడు ఏ మూమెంట్గా ఏ విధంగా అయితే ట్రాఫిక్ జామ్ అయిందో అదే విధంగా అయితే ట్రాఫిక్ జామ్ అయి ఉంది. మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు సాధ్యమైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. ఈ హైవేలో ఇబ్రహీంపట్నం, అదేవిధంగా నకరికల్లు, చిట్యాల, అటు Ongole హైవేకి వచ్చేసరికి కృష్ణానది దగ్గర మనకి మామూలుగా విజయవాడ నుంచి రావాలంటే 6 అవర్స్లో హైదరాబాద్ వచ్చేస్తాం. ఇప్పుడు ఈ 6:30 అవుతుంది. అంటే మాకు ఇనిషియల్గా ఒక లైవ్ చేసాం కాబట్టి కొద్దిగా మాకు లేట్ అయ్యిందేమో అనుకోవచ్చు. కానీ బట్ ఇప్పుడు ఈ పాటికి యాక్చువల్గా మేము రీచ్ అయిపోతాం. అసలు మరీ ఘోరం అండి చెప్తే, నకరికల్లు నుంచి బస్సులో వస్తాము. 3.5 అవర్ కంప్లీట్ అయింది. స్టిల్ నా రామోజీ ఫిలిం సిటీ రాలా, వచ్చిందేమో అనిపిస్తుంది, ఆ ముందే ఉందేమో అనిపిస్తుంది. ఇంకా మిగిలిన ఏరియాలో ఓకే, మిగిలిన ఏరియాలో మూవ్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఫిలిం సిటీ దగ్గర కూడా స్ట్రక్ అయిపోయినట్టుంది నాకు చూడు. ఇక్కడ ఏంటంటే రింగ్ రోడ్ ఎక్కువ వెహికల్స్ కానీ వీటికి ఏదో జామ్ అయిందేమో అనిపిస్తుంది. ఇది ఫిలిం సిటీ కాదండి, ఇది బహుశా ఫిలిం సిటీ ఇంకా 5-6 కిలోమీటర్స్ ఉందేమో అనిపిస్తుంది మాకు. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇటు నుంచి వచ్చేవాళ్ళు మ్యాక్సిమం ఎక్కడైనా సర్వీస్ రోడ్ వచ్చినప్పుడు సర్వీస్ రోడ్లోకి వెళ్ళిపోండి. సర్వీస్ రోడ్లో కొద్దిగా మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది, ముందుకు వచ్చిపోయి జాయిన్ అయిపోండి. మేము అట్లాగే వచ్చాము. కొంతమంది వెహికల్స్ కూడా ఆపేసుకున్నారు. ఇక మరి హోటల్స్ దగ్గర రెస్ట్ చూస్తే మాత్రం క్లీన్గా వెహికల్స్ మొత్తం కంప్లీట్గా ఆపేసి ఉన్నాయి. మంచి నీట్గా పార్కింగ్ ఉండి అన్ని ఫెసిలిటీస్ ఉన్న హోటల్స్ దగ్గర అయితే వెహికల్స్ ఆపేసుకుని కూర్చున్నారు. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హాలిడేస్ తర్వాత లాంగ్ వీకెండ్ హాలిడేస్ కూడా మనకు ఆల్మోస్ట్ 5 డేస్ ఈజీగా వచ్చినాయి. ఇంకో విషయం ఏంటంటే మంత్ స్టార్టింగ్ అంటే మనకి ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మిడ్లో, మంత్ మిడ్లో కానీ మంత్ ఎండింగ్లో కానీ వస్తే దాని మీద ఉండే కిక్ కంటే కూడా ఇది month starting first second festival రావడం వల్ల ఏమైపోయిందో బండి పక్కన పెట్టేసుకున్నాడు. ఒక యాక్సిడెంట్ కూడా అయిందండి రన్నింగ్ దారిలో. మరి అక్కడ ఏం జరిగిందనేది అర్థం కాలేదు. స్లోగా రండి, స్లోగా కాదు అసలు మీరు స్పీడ్గా రాలేరు, స్పీడ్గా వద్దామన్నా కూడా.
ఇదే టైప్లో అయిపోయిందండి అక్కడ చిట్యాల దగ్గర, నకరికల్లు ఇక్కడ. అంటే ఇప్పుడు పాయింట్లు చిట్యాల, నకరికల్లు, నకరికల్లు టు చిట్యాల మొత్తం జామ్. ఇప్పుడు ఆ ఒంగోలు నుంచి వస్తామంటే నకరికల్లు దగ్గర మనం విజయవాడ హైదరాబాద్ హైవే ఎక్కుతాం కదా, అక్కడ జామ్ అయిపోయింది. అట్ the same time కృష్ణానది దగ్గర జామ్ అయిపోయింది. నెక్స్ట్ ఇబ్రహీంపట్నం గొల్లపూడి దగ్గర జామ్ అయిపోయింది. అంటే మనకి ఎక్కడైతే కొద్దిగా క్రౌడీ పాయింట్స్ ఉంటే వాటన్నిటి దగ్గర చాలా ఘోరంగా జామ్ అయిపోయినాయి. మనం ఎక్కడైతే 100 స్పీడ్, 80 స్పీడ్ మీద వెళ్తానికి అవకాశం ఉంటుందో అక్కడ వచ్చేసరికి ఒక 25-30 స్పీడ్ మీద వెహికల్ వెళ్ళటానికి ఆస్కారం ఉంది. చూడాలండి, ఇది క్లియర్ అయితే మేము కూడా ఈ ఎట్లగొట్ల ఈ ట్రాఫిక్ నుంచి దాటేస్తే రింగ్ రోడ్ ఎక్కేసామంటే. కానీ పబ్లిక్కి ఈ విధంగా జామ్ అయ్యిద్ది అని చెప్పి తెలిసి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఇదే టైంలో వచ్చేస్తూ ఉంటారు. ఒక 1 hour, 2 hours, actually 6 hours పట్టేది ఇంకొక 3 అవర్స్ ఎక్స్ట్రా పట్టిద్ది అనే ఉద్దేశంతో వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వర్కింగ్ డే మిస్ అవ్వకూడదు అని చెప్పి చూస్తూ ఉంటారు. పిల్లలు, స్టూడెంట్స్, హాలిడేస్ కూడా అయిపోయినాయి కదా. దసరా ఇప్పుడు కొద్దిగా నయమండి. అదే సంక్రాంతి సందర్భంలో అయితే అసలుకి అది చెప్పుకునే విధంగా ఉండదు. ఒక 2-3 ఇయర్స్ బట్టి దసరాకు కూడా, అంతకుముందు దసరాకి ఇంత ఫ్లోటింగ్ అనేది ఓన్ విలేజ్కి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు దసరాకు కూడా వెళ్తున్నారు. Plus at the same time వస్తుంది కాబట్టి maximum number of persons move on అయ్యారు. మేము యాక్చువల్గా మా ఛానల్ పెట్టిన మోటివ్ కూడా ఏంటంటే అండి, రన్నింగ్ సిచ్యువేషన్ చెప్దామని. ఏదో ఒక పాయింట్ దగ్గర ఉండేసి ఈ పాయింట్లో ఫర్ ఎగ్జాంపుల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయిందంటే ఆ పాయింట్లో నుంచి అక్కడ వెహికల్స్ని చూపిస్తా అది కాదు మా ఇంటెన్షన్. త్రూఅవుట్ రూట్ ఎలా ఉంది, యాక్చువల్గా మేము ఇంకా ఒక 2 అవర్స్ తర్వాత ప్లాన్ చేసాము. కానీ ఈ ట్రాఫిక్ చూసి 2 అవర్స్ తర్వాత ప్లాన్ చేస్తే మేము 6 అవర్స్ పట్టిద్దేమో అని చెప్పని మేము ఎర్లీగానే మూవ్ ఆన్ అయిపోయాము. చూడండి ఆ ట్రాఫిక్ చూడండి ఎక్కడి వరకు ఆగిపోయిందో.
ఆఫ్ ఎక్కువ మంది బయట నుంచి మనకి ఉండడం వల్ల, అంటే మనం ఏదైతే నేటివ్ ప్లేసెస్ ఉంటే అక్కడ ఉపాధి అవకాశాలు సక్రమంగా లేకపోవటం వల్ల హాలిడేస్ అంటే ఉరుకులు పరుగులు జీవితంలో అందరూ బలైపోతూ ఉంటారు. డెవలప్మెంట్ సైడ్ పరిగెత్తా ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రశాంతమైన జీవితాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు మనుషులు అనేవాళ్ళు. మీకు ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న సర్వీస్ రోడ్స్ యాక్సెస్ ఉంటే నేను అక్కడ యాక్చువల్గా సర్వీస్ రోడ్లోకి వెళ్దామని చెప్పి ట్రై చేస్తున్నా, కానీ నేను మిడిల్లో ఉండిపోయాను. వెళ్ళే అవకాశం కనిపించట్లేదు, నాకు కనిపించలేదు. అందుకే ఇట్లాగే వెళ్ళిపోతా ఉన్నాను. చాలా ఘోరం అండి. క్లచ్ తొక్కి తొక్కి కూడా మోకాలు కూడా నొప్పి వచ్చేసింది నాకు. ఆ బండి క్లచ్ కొద్దిగా హార్డ్గా కూడా ఉంది. స్టిల్ నా ఐడియా ప్రకారం ఇక్కడ ఒక 1 అవర్ పట్టిద్ది అనిపిస్తుంది అండి. 1 అవర్ పట్టిద్దో హాఫ్ అన్ అవర్ పట్టిద్దో, ఇది ఎక్కడ క్లియరెన్స్ అయిద్దో అనేది అర్థం కావట్లేదు నాకు. దారి పొడుగుతా పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, మామూలు జనరల్ పోలీసులు ఇద్దరు ఉన్నారు, సివిల్ పోలీసులు ఇద్దరు ఉండి కోఆర్డినేషన్ అయితే బాగానే చేస్తున్నారు. మెయిన్ నాకు తెలిసి ఇంకో విషయము, ఈ ట్రక్ మన లారీలు వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు ముందస్తు ఇన్ఫర్మేషన్ అండి, నైట్ మీ వెహికల్స్ ఆపేస్తున్నారు, మొత్తం ఆపేస్తారు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock మళ్ళీ మిమ్మల్ని మీ వెహికల్స్ని రోడ్డు మీద పంపిస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 4 అంటున్నారు కానీ 6 అయితే మీ వెహికల్స్ 10 తర్వాత ఆపేస్తున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాము హెవీ వెహికల్స్ని ఆపితే బాగుండిద్ది అని చెప్పని, అది ఆల్రెడీ ఇనిషియేటివ్ స్టెప్స్ తీసుకుంటున్నారు పోలీసులు. హెవీ ట్రక్స్, పాలు, కూరగాయలు లాంటివి కాకుండా మిగిలిన వాటన్నిటిని సైడ్కి పెట్టి చేస్తున్నారు. ముఖ్యంగా నకరికల్లు సూర్యాపేట దగ్గర నుంచి ఆపేస్తున్నారు వెహికల్స్. ఓన్లీ ఎమర్జెన్సీ గూడ్స్ మాత్రమే పంపిస్తున్నారు. అది ఇప్పుడు నైట్ 10 నుంచి ఆపేస్తారు. దానివల్ల కొంత వెసులుబాటు రావచ్చు మనలాంటి వాళ్ళందరికీ. మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా అప్డేట్ ఇస్తాము. ఒకవేళ ఇవి ఆపుతున్నారని అయితే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. 100% అది జరిగింది అనుకోండి, మీకు సేఫ్ అయిపోద్ది. సేఫ్ అంటే అప్పుడు స్టిల్ ట్రాఫిక్ అయితే ఉండిద్ది, కానీ మనం ఒక 20 కిలోమీటర్ స్పీడ్తో ఆ వెహికల్ ఆఫ్ చేయకుండా వచ్చేయచ్చు. ఇది పెదంబర్పేట అనుకుంటానండి బహుశా.
అదే ఫిలిం సిటీకి ముందు ఒక టౌన్ వస్తుంది, అది పెదంబర్పేట అని అనుకుంటా, కరెక్ట్గా ఐడియా లేదు నాకు. ఈ టౌన్ దాటితే ఇక మనము రింగ్ రోడ్ ఎక్కేస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే దిల్సుఖ్ నగరు, వనస్థలిపురం, కోటి అంటే సిటీ సెంటర్లో ఉంటారో వాళ్ళకి మాత్రం ఇంకా చుక్కలు కనపడతాయండి. ఇప్పుడు రింగ్ రోడ్ ఎక్కేసి కొంతమంది ఎవరైతే వెళ్ళిపోతూ ఉంటారో వాళ్ళకైతే ప్రాబ్లం పెద్దగా అనిపించదు కానండి, ఎవరైతే అంటే పెద్ద ప్రాబ్లం అంటే కొంతలో కొంత నయం అన్నమాట, కొంత సేఫ్ సైడ్కి వెళ్ళిపోతారు. ఎవరు మన ఫర్ ఎగ్జాంపుల్ గచ్చిబౌలిలో ఉండేవాళ్ళు, కోకాపేటలో ఉండేవాళ్ళు, బాచుపల్లిలో ఉండేవాళ్ళు, మల్లంపేటలో ఉండేవాళ్ళు, ఇట్లా వీళ్ళందరూ ఏంటంటే రింగ్ రోడ్ యాక్సెస్ ఉన్న వాళ్ళందరూ కొంతలో కొంత సేఫ్. అట్లా కాకుండా సిటీ సెంటర్లో ఉండేవాళ్ళు మాత్రం బాగా ఇబ్బంది పడతారు. చూడండి, ఇక్కడ వర్క్ అండర్ ప్రోగ్రెస్ ఉందండి. మెయిన్ అదే సమస్య అండి. ఎక్కడైతే వర్క్స్ నడుస్తూ ఉన్నాయో అక్కడ కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది ట్రాఫిక్. మన సిటీలో ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రోజు ఫేస్ చేసేదే ఈరోజు ఇక్కడ ఫేస్ చేస్తున్నాం. మీరు S4 Sowmya న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటు వర్షాలు పడ్డప్పుడు కానీ ఏ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షం ఉంది, ఎటుపక్క నుంచి ఎటుపక్కకి ట్రాఫిక్ మొబిలైజ్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలు కానీ, లేటెస్ట్ పొలిటికల్ ఇష్యూస్ కానీ, అలాగే what's going on our society, ఇలాంటి అంశాలని కొద్దిగా వాస్తవానికి దగ్గరగా చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాము. మ్యాక్సిమం మేము ఎవరు టచ్ చేయని టాపిక్స్ చెప్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న మీడియా అంతా మన విజయ్ గురించి అతను పెట్టిన ప్రసంగం తమిళనాడు ఇన్సిడెంట్ గురించి, కరూరు ఇన్సిడెంట్ గురించి చెప్తున్నాము. ఆ ఇన్సిడెంట్లో తొక్కిసలాటలో కొంతమంది చనిపోయారు. ఆ చనిపోయిన దాని గురించి కంప్లీట్గా విజయ్నే బ్లేమ్ చేస్తున్నారు. అన్ని మీడియా ఛానల్స్ అన్నీ అలాగే బ్లేమ్ చేసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాయి. అది వాస్తవం కాదు. అది అక్కడ యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ ఫెయిల్యూరు. ఎవరైతే సాంప్రదాయ రాజకీయ నాయకులు ఉంటారో ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ congress కానీ, bjp కానీ, ఆంధ్రప్రదేశ్లో tdp, YCP, ఇట్లా ఈ పార్టీలన్నీ కొత్త వ్యక్తి వచ్చి అధికారాన్ని చేపట్టడాన్ని వీళ్ళంతా ఇష్టపడరు అనమాట. వీళ్ళు ఇష్టపడకుండా వేరే వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ ఒకటైపోయి అతన్ని టార్గెట్ చేస్తారు.
మీకు ఈ మీడియా కూడా మీకు తెలిసిందే కదా, ఒక్కొక్క మీడియా ఒక్కొక్కరికి 80% ఆఫ్ మీడియా, జస్ట్ ఒక 10-20% ఈ సోషల్ మీడియా పుణ్యమా అని కొంతమేరన్నా ప్రజల్లోకి ఒక మెసేజ్ వెళ్తుంది. ఏది కరెక్టా కాదా అనేది విశ్లేషణ. అంటే సోషల్ మీడియాలో తప్పు చెప్పని ఒప్పు చెప్పని, ఏది తప్పు ఏది ఒప్పు అని విశ్లేషించుకునే అవకాశం అయితే ప్రజలకి దొరుకుతుంది. మాకు ఈరోజే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. అంటే మాది చాలా స్టార్టప్ ఛానల్. మేము చెప్పే విధానంలో కూడా మాకు ఇంకా పర్ఫెక్ట్నెస్ వచ్చి ఉండదు, రాలేదు, వస్తుంది. It will take 6 months, 3 months time. మీరు మ్యాక్సిమం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్స్ రావడం ఇష్టం లేదనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. ఎప్పటికప్పుడు మా కంటెంట్ అయితే మేము ఇచ్చే కంటెంట్ కానీ మేము ఎవరిని పైకి లేపము, ఎవరిని కింద పడేయము. మ్యాక్సిమం వాస్తవమే చెప్తాం, వాస్తవాన్ని వాస్తవంగా అని చెప్తాం. ఆ వాస్తవం అనేది అవాస్తవం అని అనే ఛానల్స్ చాలా ఉంటాయి. మేమైతే మాత్రం ఈ S4 Sowmya news అనేది అతి తక్కువ సమయంలో కొన్ని షాకింగ్ విషయాలు మీ ముందుకు తీసుకొస్తాయి. ఏ మీడియాలో చెప్పనివి మేము తీసుకొచ్చిన తర్వాత మా ఛానల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కూడా చేస్తే చేయొచ్చు, చెప్పలేము. ఇది ఎమోషనల్గా చెప్పడం కాదు, వాస్తవం. మా దగ్గర అలాంటి కంటెంట్లో ఒక 2 ఉన్నాయి. మీకు ఇంకో విషయం కూడా, మా ఛానల్లో ఒక వీడియో మేము అవుటర్ రింగ్ రోడ్ గురించి పంపించామన్నమాట. అవుటర్ రింగ్ రోడ్లో జరిగే ఘరానా మోసాన్ని మేము చెప్పాం. ఆ వీడియో కూడా స్ప్రెడ్ అవ్వకుండా తొక్కేస్తున్నారు దాన్ని. నేను ఇప్పుడు అందుకే ఇప్పుడు ఆ టాపిక్ నాకు సడన్గా గుర్తొచ్చి లైవ్లో చెప్తున్నా. అవుటర్ రింగ్ రోడ్లో ఎక్కువ మంది ఎగ్జిట్ అయ్యేది విజయవాడ ఎల్బీ నగర్, అంటే ఎగ్జిట్ నెంబర్ 11. మీరు రింగ్ రోడ్ మీద చూడండి, అవుటర్ రింగ్ రోడ్ మీద ప్రతి ఎగ్జిట్ దగ్గర ఈ ఎగ్జిట్ ఎటు వెళ్ళిద్ది, ఈ ఎగ్జిట్ మల్లంపేట వెళ్ళిద్ది, ఈ ఎగ్జిట్ గచ్చిబౌలి వెళ్ళిద్ది, ఈ ఎగ్జిట్ కోకాపేట వెళ్ళిద్ది అని ప్రతి ఎగ్జిట్ దగ్గర, ఎగ్జిట్ అయ్యే దగ్గర బోర్డు ఉండిద్ది. కానీ రింగ్ రోడ్ మొత్తం మీద ఒక 11 నెంబర్ ఎక్కడైతే విజయవాడకి అండ్ ఎల్బీ నగర్కి వస్తాము, ఎక్కడైతే అవుతామో అక్కడ మాత్రము నేమ్ బోర్డు ఉండదు. అదేంటో నాకు అర్థం కాలేదు. చాలాసార్లు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి పాస్ అయిపోతారు. మనోడు మామూలుగా లేడు ఆటోవాడు. జస్ట్ ఇప్పుడే అండి రామోజీ ఫిలిం సిటీ రీచ్ అయ్యాము. రామోజీ ఫిలిం సిటీలో కూడా బాగా యాక్టివిటీస్ నడుస్తున్నట్టుంది. మొత్తానికి మేమైతే ఒడ్డున పడిపోయామండి.
ఈ ఏరియాలో మనకి ట్రాఫిక్ జామ్ అయ్యే పాయింట్స్ వచ్చేసరికి నకరికల్లు, చిట్యాల, చౌటుప్పల్, పెద్దంబర్పేట్, Ongole నుంచి వస్తుంటే కృష్ణా నది దగ్గర, అదేవిధంగా Ongole నుంచి వచ్చే వాళ్ళకు కృష్ణానది మన vijayawada Hyderabad highway ఎక్కే దగ్గర మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యింది. కృష్ణానది దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యింది. నకరికల్లు, చిట్యాల వరకు మాత్రం అది చెప్పుకునే దగ్గర చాలా ఘోరంగా ఉంది ట్రాఫిక్ అనేది. ఇబ్రహీంపట్నం, గొల్లపూడి అది నార్మల్, అది అందరికీ తెలిసిన విషయమే. మేమైతే ఫిలిం సిటీ దాటేసాం. మేము నాకు తెలిసి మామూలుగా ఒక 1 or 2 minutesలో మేము రింగ్ రోడ్ ఎక్కేస్తాం. మీరు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎక్కువగా వెహికల్స్ మూవ్ అవుతూ ఉంటాయో, మూవ్ ఆన్ జరుగుతూ ఉంటుందో అక్కడే లైట్స్ వేస్తున్నారు నైట్ టైం. చాలా ఏరియాల్లో నైట్ లైట్స్ వేయట్లేదు, అది కూడా ఒక ఇష్యూ అండి. ఇది ఒక టాపిక్, ఇదే ఒక చిన్న టాపిక్. మేము రెండు బ్లాస్టింగ్ టాపిక్స్ అతి త్వరలో మేము మీ ముందుకు తీసుకు అవే తినాల్సి వస్తుంది. పెట్రోల్ బంక్స్ నకరికల్లు ముందే కొట్టించేసుకోండి, డీజిల్ కానీ పెట్రోల్ కానీ. Subscribe our Sowmya news.